అందరికీ హాయ్ అండి. శుక్రవారం అంటే ఫ్రైడే రోజు మార్నింగ్ ఇంకా పూజ అది అయిపోయింది. ఇంకా మామిడికాయలు, ఇంకా సమ్మర్ సీజన్ వచ్చిందంటే మామిడికాయలే కదా, ఇంకా కంపల్సరీ ఉంటాయి బాబావారికి. ఆల్రెడీ కొబ్బరికాయ ఉంటుంది, ఇంకా స్వీట్స్ ఏమైనా ఉంటాయి ఇంకా డైలీ. కాకపోతే ఇప్పుడు మాత్రం సమ్మర్ కాబట్టి మామిడికాయలు ఎక్కువ ఉంటాయి, బాబావారికి కూడా ఇష్టమే కదా పెడుతున్నా. స్వీటీ మాత్రం చూసారా, అది పడుకుంది, సగమేమో పైన సగం కిందనే. ఇంకా వీళ్ళిద్దరు అయితే టీవీ చూస్తున్నారు. చంటోడైతే అక్కడ బిస్కెట్ ప్యాకెట్ ఏదో దాచుకున్నాడు, దానికోసమని ఇంకా చూస్తున్నాడు అన్నమాట. వాడు వెతుక్కుంటున్నాడు. సరే అని ఇంక వాళ్ళిద్దరికి టిఫిన్ వేస్తున్నాను. ఇంక ఇడ్లీ పిండి ఉంటే దోశల కింద రొట్టి కింద వేసేస్తున్నానండి. ఇద్దరికి టిఫిన్ పెట్టేస్తే ఇంక లక్ష్మి అయితే, లక్ష్మి కనిపించలేదు అనుకుంటున్నారా, తను బయటికి వెళ్ళింది. తను అదే కొంచెం మిషన్ కుడుతుంది కదండి తను, తనకి ఎవరు కాల్ చేశారు బట్టల కోసమని, ఇంకా అందుకే మళ్ళీ వెంటనే వస్తానని చెప్పి వెళ్ళింది. ఇంకా ఈ లోపు పిల్లలిద్దరికి టిఫిన్ వేస్తున్నాను. ఇంకా వాళ్ళకి టిఫిన్ పెట్టేస్తే వాళ్ళు తింటూ ఉంటారు కదా, ఇంకా నేను కూడా మిగతా పనులు చేసుకోవడానికి ఉంటుంది. స్వీటీకి అయితే పెట్టలేదులేండి, ఎందుకంటే దానికి చట్నీ కావాలంటది, దానికేమో చట్నీ లేదు, కనీసం కూరన్నా కావాలి. ఇంకా మార్నింగ్ అంటే కూర వంట ఏం చేయను కాబట్టి ఓన్లీ టిఫినే కదా, ఇంకా అందుకోసం దానికి టిఫిన్ వేయలేదు, పాలు వేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళకి టిఫిన్ పెట్టేసాను, వాళ్ళు తింటూ ఉంటారు. ఈ లోపు నేను గిన్నెలు కడుగుదాం కదా అని ఇంకా గిన్నెలు అవి కొంచెం ఉన్న టిఫిన్ వేసినవి ఉంటాయి కదండి, ఇంకా అవి కడిగేస్తున్నాను. ఇంకా ఎప్పుడెప్పుడు చేయలేదనుకోండి, ఇంక మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత గిన్నెలు అవి మళ్ళీ ఎక్కువైపోతాయి. ఇంకా అందుకోసమని ఇంకా గిన్నెలు అవి అన్నీ చేసేస్తున్నాను. ఈ లోపు వాడు చంటాడు మాట అండి, వాడు ఏం చేస్తున్నావు అని అడుగుతున్నాడు, ఏం చేయట్లేదు లా సర్లే వెళ్ళానంటే వెళ్ళి టిఫిన్ చేస్తున్నాడు. వాడు ఎక్కడ ఉన్నా వచ్చి ఏం చేస్తున్నావు అని అడుగుతాడండి వాడు. ఇంకా వాడు ఒక నిమిషం కనపడితే వస్తే మాత్రం ఇంకా వెనకాల వెనకాల తిరుగుతూనే ఉంటాడు. ఇంక నేను గిన్నెలు కడిగేసి సింక్ కూడా కడిగేసాను, కొంచెం మారుతుంది కదా. ఇంకా నెక్స్ట్ వంట చేయాలండి. వాళ్ళకి పాలు ఇచ్చేసిన తర్వాత ఇంక వీళ్ళు టిఫిన్ చేస్తూ ఉన్నారు. అలాగా ఇంక టిఫిన్ తినేస్తే స్వీట్కి కూడా పాలు వేసేసాను అనుకోండి, దానికి వేస్తే పిల్లలకి కూడా ఇచ్చేస్తే ఓ పని అవుతుంది. ఇదిగోండి దాన్ని పాలు వేస్తే వేడిగా ఉన్నాయంట, అందుకు నేను బయట మామూలుగా నిలబడి చూస్తుంది. వీడైతే చూసారా పాలు ఇస్తే చల్లారి పెడుతున్నాడు ఫ్యాన్ ఫ్యాన్కి తినంగా పెడితే పాలు చల్లారవుతాయంట. అందుకోసమని పాలు ఇలా నిలబడి చేయి పైకి పెట్టి ఇంకా అలా నిలబడి ఉన్నాడు. ఇంక సరే ఇదేదో బాగుంది కదా అని వీడిని కూడా తీసేసాను, తెలుసు కదా మీకు కూడా నేను కంపల్సరీ వీడియో తీస్తానని. ఇంకా వాళ్ళు పాలు తాగేసారు, స్వీట్ కూడా తాగేస్తుంది. ఇంకా లక్ష్మి వచ్చింది, వచ్చేసరికి టెన్ ట్వెల్వ్ అయింది, పన్నెండు అయింది. ఇంక సరే తను చికెన్ కర్రీ చేసి పక్కనే బిర్యానీ చేసేస్తుంది, అంటే పలావ్ కింద చేసేస్తుంది. దాంట్లో చికెన్ ఏమి వేయట్లేదు లేండి, ఇంకా మామూలు తనకి కూరకనే తీసుకొచ్చారు, ఇంకా కూర చేస్తుంది అన్నమాట. ఇంకా తను చెప్పాను కదండి లక్ష్మి వస్తే తనే చేస్తుంది అండి అని, చాలా బాగా చేస్తుంది కూడా వంట, అది బాగుంటుంది తను ఏది చేసినా సరే. అందుకోసం తను చేసినవి బాగుంటే తినాలనిపిస్తుంది కూడా ఇంకాను. నాకు ఎందుకో తెలియదు, ఎప్పుడు నేను చేసుకునే కదా తింటాను. అదే లక్ష్మి కానీ అమ్మ కానీ ఎవరైనా పెడితే కొంచెం తినాలి అనిపిస్తుంది మాట అండి. అందుకే వచ్చినప్పుడు తనే చేయమంటే చేస్తుంది. ఇంకా పిల్లలకి మామిడికాయలు కట్ చేసిద్దామని ఇంకా అక్కడ పెట్టాను. ఇంకా ఈ లోపు వంట అవుతుంది ఉంటుంది కదండి, లేట్ అయింది కూడాను. ఇంకా ఒంటి గంట ఆ టైంకి మొదలెడితే ఎప్పుడు అవుతుంది చూసారా. అందుకే ఇంకా వాళ్ళు ఈ లోపు అవి తింటూ ఉంటారు కదని ఇంకా బిర్యానీ అయిపోయింది. ఇంకా చికెన్ కూడా అవుతుంది. ఇంకా తను దగ్గరికి అయిన తర్వాత ఈ లోపు వస్తే ఇంకా లంచ్ చేసేస్తాం కూడాను. ఇంకా తను వచ్చేసారులేండి, ఇంకా చూసారా టూ థర్టీ అవుతుంది. ఇంకా వచ్చిన తర్వాత వీళ్ళు మాత్రం ఇంకా సినిమా ఏదో పెట్టుకొని చూస్తున్నారు. ఇంకా లంచ్ చేద్దాం కదా అని ఇంకా తను అన్నీ అక్కడ పెట్టేస్తుంది టేబుల్ మీద తీసుకొచ్చి తనే వడ్డిస్తుంది. నాకు తను వడ్డించినప్పుడు తినాలంటే ఇష్టమండి. అమ్మ వడ్డించినప్పుడు కానీ వదిన ఒకటి, వదిన కూడా అంతే, తను వచ్చినప్పుడు తనే చేస్తుంది. తనైతే తినిపిస్తుంది అండి నాకు, అమ్మలా చూసుకుంటుంది వదిన కూడాను. వాళ్ళ ఇంటికాడైనా సరే అలాగే చూసుకుంటుంది, తినిపించడం కానీ దగ్గరుండి పెట్టడం నాకు ఎందుకో బాగా నచ్చుతుంది. అలాగా అమ్మని చూసినట్టు అనిపిస్తుంది కూడా. అలాగే లక్ష్మి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళినా నే మా ఇంటికి వచ్చినా సరే తనే వడ్డిస్తుంది. అందుకే నేను ఎక్కువగా ఇష్టపడతాను, పెడితే తినాలని అనేలా చూస్తాను. కానీ ఎప్పుడు నేను వండుకొని తినడమే కదా, అందుకోసం పాపం నేను వెళ్ళినా లక్ష్మికి బాధ, ఇంటికి వచ్చిన బాధ. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళినా తనే చేస్తుంది, మా ఇంటికి వచ్చినా తనే చేస్తుంది. కాబట్టి వంట ఒకటేలేండి, ఇంకేం కాదు. కానీ ఆ వంట అన్న తను చేస్తే బాగుంటుందని నేను చేయమంటా తినాలనిపించి. ఇంకా వీళ్ళైతే ఆడుతున్నారు. ఇంకా కూర అది చికెన్ కర్రీ చూసారా. ఇంకా మామూలుగా అయితే చక్కగా ఫ్రై చేసేద్దాం అనుకున్నాం, కాకపోతే వదిలి ఓన్లీ పలావ్ కింద కదా, ఇంకా కలుపుకోవడానికి గ్రేవీ కావాలి కదా అని ఇంకా అలా చేసేసింది అన్నమాట. ఇంకా పిల్ల వీళ్ళు చూసారా, మా బీరువా చూసారా, ఆ డోర్ ఊడిపోయింది. రిపేర్ చేపిద్దాం అనుకుంటున్నాం కానీ అవ్వటం లేదు, చేపించాలండి. sweety మాత్రం చూడండి ఎలా చూస్తుందో, దానికి ఆకలేస్తుందంట. ఇంక సరే దానికి కూడా అన్నం పెట్టిస్తాను. ఫస్ట్ మాత్రం వాటర్ తాగుతుంది, అది సాధారణంగా తాగదు, కాకపోతే ఇప్పుడైతే మాత్రం వాటర్ తాగి ఇంకా రైస్ తినడానికని చూస్తుంది. ఇంకా మేము మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత మొత్తం వంటగా గిన్నెలన్నీ కడిగేసి పక్కన పెట్టేసాను. డస్ట్బిన్లో డస్ట్ ఉందిలేండి చెత్త, అది కూడా పడేసి అది కూడా కడిగేసి పెట్టేసాను. ఎందుకు అనుకుంటున్నారు, బయటికి వెళ్ళాలండి, అందుకు నేను రెడీ అవ్వడం కోసమని వాళ్ళు రెడీ అవుతున్నారు స్నానాలు చేసి. నేను కూడా రెడీ అవ్వాలి కదా, ఇంకా వాళ్ళందరూ అయిన తర్వాత అప్పుడు రెడీ అవుతాను. రెడీ అంటే పెద్ద ఏం లేదులేండి, ఇంకా డ్రెస్ ఒకటే కదా. ఇంక వాళ్ళు అన్నీ ఫ్రెష్ అయిపోయిన తర్వాత రెడీ అయిపోయి మేము బయటికి వెళ్తున్నాం. ఇదంతా స్టేడియం అండి, మాకు మీకు ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, ఈసారి క్లియర్గా చూపిస్తాను ఈసారి వెళ్ళేటప్పుడు. ఇంకా ఇక్కడ మొత్తం ఇదంతా ఈ చివరి నుంచి ఆ చివరికి ఉంటుంది స్టేడియం కదా. ఇంకా ఇలాగా ఈ పక్కన ఇల్లు అన్ని బిల్డింగ్స్ ఏనండి, చాలా క్లాస్గా చాలా డీసెంట్గా చాలా బాగుంటుంది కూడా, చాలా భలే ఉంటుంది అనిపిస్తుంది ఆ బిల్డింగ్స్ అవి చూస్తే మాత్రం. కానీ ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ వాతావరణం మాత్రం. ఈ ప్రతి ఇంటి దగ్గర చెట్లు ఉంటాయండి, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, చిన్న చెట్లు. కానీ ఒకటి విచిత్రం ఏంటంటే ప్రతి ఇంటికి మామిడి చెట్టు ఉంటుంది అండి ఇక్కడైతే గుడారగుంటలని. మేము ఇంకా అలా బీచ్ రోడ్డు అంటే వెళ్తున్నాం, ఎక్కడికి అనుకుంటున్నారా, బషీరమ్మ దర్గాకి అండి. ఇంక బీచ్కి వచ్చేసామాట. వచ్చేటప్పుడు ఆగుదాంలే అనుకుని ఇంకా వెళ్ళేటప్పుడు ఆగలేదు. అప్పటికి ఫోర్ థర్టీ అవుతుంది ఫోర్ దగ్గర దగ్గర, ఇంకా అందుకే మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, ఇంకా అందుకోసమని ఇంకా స్పీడ్గా తీసుకుని వెళ్తున్నారు. మళ్ళీ రిటర్న్ అవ్వాలి కదండి, తను మళ్ళీ షాప్కి ఒకటి వెళ్ళాలి అందుకోసమని.
ఇంకా ఇలాగా ఇటు సైడ్ కట్ట ప్లేస్ చూసారా, చాలా మొక్కలు ఉండేవి, అవన్నీ కొట్టిస్తున్నట్టున్నారండి ఇప్పుడు. బాగుంది చక్కగా. కాకపోతే ఇక్కడ చూసారు జనాలు, అందులో ఫ్రైడే మాలో కొంచెం తక్కువ ఉన్నారు, కానీ అదే సండే రోజు అయితేనే ఇంకా తప్పుకోవడానికి కూడా ఖాళీ ఉండదు, అంత జనం ఉంటారు. కానీ అక్కడక్కడ షూటింగ్ జరుగుతున్నాయండి పైన. ఇంకా బీచ్ దగ్గర ఇక్కడ ఒక షూటింగ్ జరుగుతుంది. ఇంక చాలా మంది అలాగే తీస్తానే ఉన్నారు. చూపిద్దాం అనుకున్నాను కానీ నేను తీసేలాగా ఆయన స్పీడ్గా వెళ్ళిపోవడం వల్ల తీయటానికి అవ్వలేదు. ఇంకా మళ్ళీ మేము దగ్గరలో ఉన్నమాట అండి, బషీరమ్మ దర్గా దగ్గర దగ్గరలో ఉన్నాము మలుపులోని. అంటే స్వీట్ అది తీసుకోవడానికని వెళ్ళారన్నమాట. మరి స్వీట్ అది పట్టుకు వెళ్ళాలి కదా. ఈ టెంపుల్ అండి దగ్గర, ఇక్కడ కొబ్బరి బండాలు అయ్యి అమ్ముతున్నారు సార్. మీకు కూడా చూపిద్దాం. స్ట్రైట్గా వెళ్ళిపోవాలండి దర్గాకి వెళ్ళాలంటే. అంటే బంగారు పాప అంటారు, దర్గా బషీరమ్మ దర్గా కూడా అని అంటారు. తెలుగు వాళ్ళు అయితే బంగారు పాప అంటారు, ముస్లిమ్స్ అయితే బషీరమ్మ అంటారు అనమాట. ఇంకా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పిలుస్తారు కాబట్టి. ఇంకా ప్రతి వాళ్ళు తెలుగు వాళ్ళని ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ అని ఉండదండి, ప్రతి వాళ్ళు ప్రతి ఒక్కరు వెళ్తారు అక్కడికి. తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరండి, ప్రతి వాళ్ళకి తెలుసు. వేరు వేరు ఊళ్ళు వాళ్ళకి కూడా తెలుసు అండి, హైదరాబాద్ అనగా ఇంకా ప్రతి చోట అంత ఫేమస్ మాట. కాకపోతే ఇంకా ఇక్కడ డెవలప్ అవ్వలేదు మాట అండి, అంతే. అంటే వాళ్ళకి ఇష్టం లేక అలా వదిలేశారు. కానీ ఇక్కడ ఎక్కువ కుటుంబాలు కూడా ఉండవ ఉండవండి, ఫ్యామిలీస్ ఎక్కువ. అంటే వాళ్ళకి సంబంధించిన ఒక పదో పదిహేను మంది అలా ఫ్యామిలీస్ ఉంటారేమో అంతే, అంతకన్నా ఎక్కువేమి ఉండరు. కానీ చాలా ప్రశాంతంగా ఉంటుందండి చూడడానికి కూడా. ఇదిగోండి ఇలా ఉంటుంది దర్గా, చూడడానికి ఇలా ఉంటుంది కానీ చాలా ఫేమస్. మనం ఏదనుకున్నా సరే జరుగుతుంది ఇక్కడ. మేము వన్ ఇయర్కి ఒకసారి కాదండి, ఏకంగా టూ త్రీ టైమ్స్ వస్తూ ఉంటాము. ఏదన్నా తీసుకున్నా ఏదన్నా కొనాలనుకుని కొన్నాక తర్వాత అయినా సరే ఇక్కడికి వస్తామండి. అలాగ మాకు బాగా నమ్మకం, అలవాటు కూడాను. ఇంక ఇక్కడ కూడా ఎక్కువ లక్షవారము సండే రోజు ఈ టూ డేస్ మాత్రం ఎక్కువ ఉంటారండి. కాకపోతే ఇంకా ఈరోజు శుక్రవారం అయినా తక్కువ అండి, ఎవరో కానీ పెద్ద ఎక్కువగా రారు. ఇక్కడ ఈ ఉయ్యాలు ఉన్నాయి చూసారా, పిల్లలు కావాలనుకున్న వాళ్ళు కట్టాను అనుకుంటారు కదా, మనం అదే తెలుగు టెంపుల్స్లో కట్ట గుడిలో కట్ట ఎలా అనుకుంటారు, ఇక్కడ కూడా అలాగే అనుకుంటారు. ఇంకా అందుకోసం ఉయ్యాలండి. ఇంకా లక్ష్మి ఇక్కడ అగర అగరవత్తులై వెలి వెలిగిస్తుంది. ఇక్కడ తను శారీ అది ఇవ్వాలనుకుందండి, అందుకోసం తన కోసమనే వచ్చాము. ఎప్పుడు మేము వస్తాం మామూలుగా తను తీసుకొని, కానీ ఈసారి అయితే మాత్రం తన కోసమే వచ్చాము. ఎందుకంటే తను మా వదిన వచ్చింది కదండి, అప్పుడు తను వది వదిన కూడా శారీ పెట్టింది అమ్మవారికి, అదే అండి బసిరమ్మకి. ఇంకా అప్పుడు తను కూడా అనుకుంది అంటే అండి శారీ చీర పెట్టాలని అనుకొని, ఇంకా అప్పటి నుంచి కుదరలేదు. అందుకు నేను ఇప్పుడు ఈసారి ఇంకా ఎలాగన్నా ఇచ్చేద్దామని తను తీసుకొని వచ్చిందన్నమాట. అందుకోసం వచ్చాము తన కోసం. ఇంకా తను కొంచెం ఏదోటి చికాకుగా ఉంటుంది కదండి, అందుకోసం అవి తగ్గడం కోసం ఇంకా ప్రశాంతంగా ఉండాలి కదా అనిపిస్తుంది కదా ఎవరికన్నా, అందుకోసము ఎప్పుడో అనుకొని ఇంకా రావట్లేదు అని అనుకొని ఇంకా ఈసారి అయితే మాత్రం ఇలా వచ్చాం. కానీ చుట్టూరు చూడడానికి చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అండి. చెప్పాను కదండి, ఎక్కువ ఈ రోజు పెద్ద రారని, శుక్రవారం రోజు ఎక్కువ లక్షవారం ఆదివారం ఈ రెండు రోజులు మాత్రమే వస్తారు. ఇక మీకు ఇలా రౌండ్గా మొత్తం చూపించాలి కదా, చూపిద్దామని ఇలా మీకు అందరికీ చూపిస్తుంది అనమాట. ఇంకో చెప్పాను కదండి, పది పదిహేను ఇల్లులు తప్ప ఎక్కువ ఉండవండి. వాళ్ళ ఫ్యామిలీ, ఆవిడికి సంబంధించిన ఫ్యామిలీస్ మాత్రమే ఉంటారు. ఇంక ఇది డెవలప్ చేయడానికి ఆవిడ ఒప్పుకోలేదంటే అండి, అందుకోసం చాలా కొంచెం స్టోరీ ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా సరే మీకు చెప్తానండి, కంపల్సరీ చెప్తాను, నాకు తెలుసు. ఇంకా చెప్ మళ్ళీ వస్తూ ఉంటాం కదా అస్తమాను, అప్పుడు చెప్తాను. ఇప్పుడు ఎందుకంటే కొంచెం లెంత్ ఎక్కువ అయిపోతుందండి, అందుకోసం చెప్పటం కుదరలేదు. ఇక్కడ సూర్యుడు చూసారా, సన్లైట్ భలే, ఇంకా ఈవినింగ్ టైం కదండి, చాలా బాగుంది. ఇంకా చూడగా ఇలా వీడియో తీస్తుంటే కనిపించింది సార్, బాగుంది కదా, మీకు ఇలా చూపిద్దాం అనిపించింది. నాకు ఎందుకో బాగా నచ్చిందండి ఇలా సన్లైట్. ఇంకా అందులో అస్తమించే టైం అవుతుంది కాబట్టి ఇంకా చాలా బాగా కనిపిస్తుంది కూడాను. ఇంకా మొత్తం టూ త్రీ ఫ్యామిలీస్ వచ్చినట్టున్నారండి అంతే ఈ రోజు అయితే. అంటే వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు అనుకోండి. కాకపోతే మేము ఉన్నప్పుడైతే మాత్రం ఇలా ఉంది. ఇంకా అక్కడ శారీ ఎదురుకుంటూ కనిపిస్తుంది కదా, అది తను లక్ష్మి తెచ్చింది. ఇంక మేము అక్కడి నుంచి ఇలా మొత్తం ఇంకా బయటికి అదే రిటర్న్ అయ్యాము ఇంటికి. ఇంకా వెళ్ళే దారిలోని వచ్చే టైం అదే అండి, వచ్చే దారిలోనే ఇంకా పడవలు అవి చూసారా, చూడడానికి కూడా చాలా ఇదిగా ఉన్నాయి. కానీ ఇక్కడ ఒక సైడ్ బీచ్ ఉంటుంది, ఒక సైడ్ పంట పొలాలు ఉంటాయన్నమాట అండి. భలే ఉంటుంది అండి, అలాగా చాలా బాగుంటుంది కూడా చూడడానికి. ఇదిగోండి చూసారు, ఇదంతా పంట పొలాలండి. సూర్యుడి సన్లైట్ మనకు కూడా వస్తున్నట్టు ఉంటుంది అండి. ఇంక ఇక్కడ మార్కెట్ ఉంది, చేపల మార్కెట్, మొత్తం వెజిటేబుల్స్ ఇంకా అన్నీ ఒకటే కాదు. ఇంకా అదే సండే రోజు అయితే ఇంకా రష్గా ఉంటుందేమో, ఇంకా మామూలు రోజు కాబట్టి ఇలా ఉంది. మేము ఎక్కువ సండే కానీ లక్ష్మీవారం కానీ వస్తాం కదా, ఈసారి ఫ్రైడే వచ్చామన్నమాట. ఇంకా వచ్చేదారిలో పిల్లలు మాత్రం బీచ్ దగ్గర ఆగుదాం అన్నారు ప్రియా వాళ్ళును. సరేలే అని ఇంకా కాసేపు ఇంకా అక్కడ ఆగి ఇలాగా కొంచెం టూ రీల్స్ అవి తీసుకొని ఇంకా మేము మళ్ళీ రిటర్న్ అవు అవ్వాలనుకుంటున్నాము. అప్పటికి లేట్ అయిపోతుంది లేండి, చీకటి పడిపోతుంది కదా, మళ్ళీ తనకు లేట్ అయిపోతుంది కదా అని ఇంకా ఇలాగా. కానీ బీచ్ దగ్గర చాలా ఇంకా ఎదరికెళ్తే ఇంకా జనాలు ఎక్కువ ఉంటారు, కానీ కాకపోతే ఇక్కడ తక్కువగా ఉన్నారు, మనం దిగడానికి కూడా బాగుంది కదా అని ఇంకా ఈ పక్క నుంచి ఇలా దిగుతున్నమాట. ఇంకా చాలామంది దిగుతున్నారు అనుకోండి, కానీ ఇక్కడ వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా కూల్గా చాలా చాలా చల్లగా చాలా బాగుందండి. అందులో ఇంకా ఈవినింగ్ అయింది కదా, అదే సండే అయితే ఇంకా అస్సలు ఖాళీ ఉండదు బీచ్. ఆ ఎదరైతే ఇంకా అసలు ఖాళీ లేదులేండి, మేము ఇంకా ఎదరికి వెళ్తే ఖాళీ ఉండదు కదా, ఇక్కడ ప్రశాంతంగా బాగుందని ఇక్కడ ఉన్నాం. ఈ పిల్లలు ఆడుతున్నారండి, ఎందుకంటే వాళ్ళని తీద్దాం అనుకున్నాను కానీ అమ్మో ఫస్ట్ సార్ నేను చాలా ఇబ్బంది పడ్డాను. అలాగే పిల్లలు బీచ్ దగ్గర పెట్టి పిల్లల వీడియో పెట్టి ఇంకా అందుకోసం ఇంక అప్పుడే ఫిక్స్ అయ్యాను, ఇంకెప్పుడు పిల్లల్ని మాత్రం బీచ్ దగ్గర మాత్రం చూపి చూపించకూడదు అని ఫిక్స్ అయ్యి ఇంకా వాళ్ళని పిల్లల్ని అంటూ ఇంకెవరిని చూపించడం మానేశాను. ఇంకా మళ్ళీ మేము అక్కడి నుంచి రిటర్న్ అయ్యాం. చెప్పాను కదండి, ఒక పక్క బీచ్ ఒక పక్క పంట పొలాలని, ఇవిగోండి పంట పొలాలు. కానీ భలే ఉంటుందండి అలాగా, విచిత్రం కూడా. పక్కనే ఉప్పు అదే అండి సముద్రం, పక్కనే పంట పొలాలు, ఎలా ఉంటుంది చూడండి, సూపర్ ఉంటుంది. ఇంక ఇక్కడ వెళ్ళే దారిలో మాత్రం ఇదిగోండి చూసారు, జనాలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నారు. ఇంకా అందులో ఫ్యామిలీస్ మాట అండి, ఒక జంటలో ఫ్యామిలీస్ పిల్లలతోనే చాలా, అంటే ఇప్పుడు అందులో సమ్మర్ కదా, ఇంకా సెలవులు ఇచ్చిన వాళ్ళు చూడడానికి రావడానికి ఎక్కువ కాకినాడ బీచ్ అంటే చూడడానికి ఇష్టపడతారు కాబట్టి ఇంకా కాకినాడ బీచ్ ఎక్కువ నేను ఫస్ట్లో ఇష్టపడేదాన్ని. తర్వాత ఇంకా అక్కడ ఏమి పెద్ద ఏమి ఉండవు కదా అనుకుని ఇంట్రెస్ట్ అంత ఉండేది కాదు. ఇంక ఇప్పుడైతే ఇంక వస్తున్నాను అనుకోండి కాసేపు ఉండడానికి. ఇదిగోండి చూసారు, ఇక జనాలు అక్కడక్కడ ఉన్నారు. ఇంకా అసలైన చోట అయితే ఇంకా ఎక్కువ ఉంటారండి, కాకపోతే లోపలికి వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఇంకా తీయలేదు అక్కడికి వెళ్ళి. కానీ వైజాగ్ బీచ్ మాత్రం సూపర్ ఉంటుందండి. కానీ నేను చూడలేదు ఒకసారి కూడా. ఒకసారి ఎప్పుడన్నా వెళ్ళాలండి, వైజాగ్ బీచ్ కన్నా వెళ్ళాలి ఒకసారి. అదండి సింహాచలం వెళ్ళినప్పుడు వెళ్ళ వెళ్ళాలనుకున్నాం కానీ మనకి కుదరలేదు, అక్కడ టూ డేస్ అన్నా ఉండాలి కదా. ఇంక వెంటనే రిటర్న్ అవ్వడం వల్ల ఇంక బీచ్ చూడడానికి అవ్వలేదు. ఈసారి ఎలాగైనా సరే బీచ్కి వెళ్ళాలి, వైజాగ్ బీచ్కి వెళ్ళాలండి. ఇంక ఇక్కడ వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామి ఎప్పుడు ఉంటారు కదా, మేము ఇటు సైడ్ వస్తే కంపల్సరీ పెడతానండి ఆంజనేయ స్వామి వారిని. ఇంకోటి చూసారా, కానీ చాలా బాగుంది కదండి ఈవినింగ్ టైంలోనే పక్కనే సూర్యుడు సన్లైట్ రావడం. ఇంక ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత బ్యాక్ సైడ్ నుంచి వస్తారు కదా సందులోంచి పిల్లలు, స్వీటీని కూడా చూపించాలి, చూపించకపోతే అది ఊరుకోదు. లేకపోతే మేము వచ్చేసరికి అరుస్తుంది ఏమన్నా తీసుకొచ్చామా లేదని. స్వీటీని చూడండి, అది అదిగోండి బంగారం అందమైన రాక్షసి. ఉంటానండి.